నమస్తే, welcome to dot news. Y C P leaders route మార్చేశారా? కూటమి సర్కార్కు భయపడొద్దని డిసైడ్ అయ్యారా? ఇప్పటికే తమపై నమోదైన కేసుల విషయాన్ని లైట్ తీసుకుంటున్నారా? చంద్రబాబు సర్కార్ కటకటాల వెనక్కి పంపితే తాము సిద్ధంగా ఉన్నామని ఎందుకు సవాళ్లు విసురుతున్నారు? తమనే ముందు అరెస్టు చేయాలని ఎందుకు కోరుకుంటున్నారు? దీని వెనుకున్న వ్యూహమేంటి? ఏపీలో కూటమి సర్కార్ పవర్లోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది. వరుస కేసులతో ఫ్యాన్ పార్టీ లీడర్లను ముప్పు తిప్పలు పెడుతున్నారు. కొందరు నాయకులు మాత్రం ఈ కేసుల గొడవ తమకెందుకు అన్నట్టుగా అధికార పార్టీలో చేరిపోతున్నారు. కానీ ప్రస్తుతం వైసీపీలో కొనసాగుతున్న కొందరు లీడర్లు మాత్రం ఇప్పుడు రూట్ మార్చినట్టు కనిపిస్తోంది. ఇక మీదట కేసులకు భయపడకుండా ఓసారి జైలుకు పోయిస్తే పోలా అంటూ డిసైడ్ అయినట్టు కనిపిస్తున్నారు. అయితే వైసీపీ లీడర్లు రూట్ మార్చడం వెనుక బలమైన కారణమే ఉన్నట్టుంది. జైలుకు వెళ్లడం ద్వారా పబ్లిసిటీకి పబ్లిసిటీ, సానుభూతికి సానుభూతి దక్కుతుందని లెక్కలు వేసుకుంటున్నారట. గతంలో జైలుకు వెళ్లిన నేతలు పెద్ద పెద్ద పదవులను చేపట్టిన విషయాన్ని కూడా ఈ నేతలు గుర్తు చేస్తున్నారు. తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి సర్కార్ తనను జైల్లో పెట్టినా పోరాటం కొనసాగిస్తానని ప్రకటించారు. ప్రస్తుతం వైసీపీ లీడర్లో vallabhaneni vamsi, kodali nani, అనిల్ కుమార్ యాదవ్ లాంటి లీడర్లు చెవిరెడ్డి కామెంట్స్ తర్వాత రూట్ మార్చేస్తారు అనే టాక్ వినిపిస్తోంది. ఒకసారి జైలుకు పోయిస్తే పోలా అంటూ ఆలోచిస్తున్నారట ఆ పార్టీ లీడర్లు. మొత్తంగా వైసీపీ లీడర్స్ రూట్ మార్చడంతో ఇప్పుడు ప్రభుత్వం వారిని అరెస్టు చేస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ వారిని అరెస్టు చేసి హీరోలను చేయడం ఎందుకు అనే చర్చ సైతం ప్రభుత్వంలో జరుగుతోందట. చూడాలి మరి, కూటమి సర్కార్ వైసీపీ నేతలను అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపుతుందా, లేదంటే అరెస్టుల పేరుతో భయపెడుతూ కాలయాపన చేస్తుందా అనేది తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు ఆగాల్సిందే.
Please subscribe dot news.